నమస్తే Bose Kommuri. సాక్షి ఈ రోజు రాసినటువంటి బ్యానర్ ఐటమ్ మెయిన్ వార్త ఏంటి అనేది చూస్తే, ఆ ఈనాడు ఏ అయితే వార్తలు ప్రొజెక్ట్ చేసిందో ఈ రోజు ఆల్మోస్ట్ సాక్షి పేపర్ కూడా అదే వార్తలను ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాకపోతే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి వార్త ఒకటి ఉంటుంది. ఈనాడు మిగతా వాటిలో అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి వార్త ఖచ్చితంగా ఒకటి ఎట్లా ఉంటుందో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వార్త సాక్షిలో ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. ఇకపోతే ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి వార్తనే హైలైట్ చేశారు. వాళ్ళు కూడా సింధూర్ ఆపాలని ఏ దేశ దేశాధినేత చెప్పలేదు అనేటువంటి విధంగా ఆ ఇంకొకసారి చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేశారు. సేమ్ వార్త మరి ఆ రోజు ఈనాడులో ఏదైతే రాశారో అదే వార్త ఇక్కడ సాక్షులు కూడా రాసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇకపోతే కొంచెం వెరైటీగా రాసినటువంటి వార్త ఏదైనా ఉంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారిది, ప్రజల తరపున ప్రశ్నిస్తే అక్రమ కేసులు, వేధింపులు, పిఎస్సి సమావేశంలో వైఎస్ఆర్ అధ్యక్షులు ysrcp అధ్యక్షులు YSJagan ధ్వజం, అన్నింటా విఫలమైనటువంటి కూటమి ప్రభుత్వం, ఏ ఒక్క హామీ నిలబెట్టుకోకుండా పచ్చి మోసం, అందుకే ప్రశ్నించేటువంటి విపక్ష గొంతులు నొక్కే యత్నం, రాష్ట్రంలో ఆ విస్తృతంగా అవినీతి, యథేచ్ఛగా దోపిడీ, ఎక్కడ పాలన పాలన అనేది లేదు, ప్రజలకు ఏ మేలు లేదు, చంద్రబాబు షూరిటీతో పక్కా మోసం గ్యారంటీ, మరి బాబు మోసాలను మరింతగా ఎండగట్టాలి, మరి ఆ దిశలోనే ఇప్పటికే ysrcp కార్యక్రమాలు, మా రాష్ట్రంలో ప్రతి ఇంటికి మన కార్యక్రమం చేరాలి, పార్టీని సంస్థాగతంగా మరింత బలో బలోపేతం చేయాలి, వేధింపులకు గురైనటువంటి వారి కోసం త్వరలో ప్రత్యేకమైనటువంటి యాప్, మన ప్రభుత్వం రాగానే బాధ్యుల బాధ్యులపై చర్యలు చర్యలు మరి తప్పు చేసేటువంటి వారిని చట్టం ముందు నిలబెడతాం అనేటువంటి విధంగా అది ఒక యాప్ తయారు చేస్తాం. అది పిఎస్సి సమావేశం జరిగింది కదా, అంటే పొలిటికల్ యాక్షన్ కమిటీ ఏమో మరి మొత్తంగా అయితే ఆ సమావేశం జరిగింది. దాంట్లో ఆయన మాట్లాడిన దాన్ని హైలైట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేసినటువంటి విధానం. ఇకపోతే ఇక ఈ కృష్ణమ్మ ఒరకలు ఇవన్నీ మామూలుగా రాసినటువంటి వార్తలే, టోటల్ గా అవేజ్ రాశారు. ఇక అంతే సాక్షికి సంబంధించి కూడా ఈ రోజు అదే వార్తలకు సంబంధించినటువంటి విధానం.